టీవీ ట్రిబుల్ నైన్ న్యూస్ కి స్వాగతం కుప్పం పట్టణంలో ఈ నెల పదిహేనవ తేదీన అన్న క్యాంటీన్ ప్రారంభించడం జరుగుతోందని మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సత్యేంద్ర శేఖర్ మరియు కాణిపాకం వెంకటేష్ తెలిపారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అన్న క్యాంటీన్ పై చేసిన దాడుల్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు వైసీపీ హయాంలో పేదలకు అన్నం పెట్టే అన్న క్యాంటీన్ ను ధ్వంసం చేశారన్నారు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు స్వీకరించిన అనంతరం అన్న క్యాంటీన్ నిర్వహణపై సంతకం చేశారని కొనియాడారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పిన విధంగా అన్ని పథకాలను అమలు చేస్తున్నట్లు వివరించారు అదేవిధంగా జీవితం ఉన్నంత వరకు కుప్పం ప్రజలు చంద్రబాబు రుణపడి ఉండాలని తెలిపారు ఈ కార్యక్రమంలో కౌన్సల్ సోమశేఖర్ కొత్తపేట ఇన్ఛార్జ్ అప్పు ముఖేష్ మంజునాథ్ తదితరులు పాల్గొన్నారు మధ్యలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించే కుప్పం నియోజకవర్గంలో ప్రారంభించడం జరిగింది ఆ తర్వాత వచ్చిన వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా మూసివేసి అన్నా పేదవానికి దొరికే అన్నాన్ని కూడా దూరం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అంతేకాకుండా ఆ ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఆ పేదవాళ్ళకి అన్నం పెట్టాలనేసి చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ ని సొంతంగా నిర్వహిస్తూ పేద పెద్దలకు అన్నం పెట్టాలనే ఉద్దేశంతో ఈ ఎన్టీఆర్ ఇతర ముందర ఏర్పాటు చేయడం జరిగింది ఆ ఏర్పాటు చేసినప్పుడు కూడాను అనేక రకాలుగా ఈ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక రకాలుగా చంద్రబాబు నాయుడు గారిని అడ్డుకోవడం కానీ ఈ అన్నా క్యాంటీన్ ని కూల్చడం కానీ షెడ్లన్నీ పీకి వేయడం కానీ అనేక రకాల మా వాళ్ళ మీద కొట్టడం కానీ అన్నా క్యాంటీన్ నిర్వాహకుడిని కొట్టడం కానీ దౌర్యం చేయడం కానీ దౌర్జన్యం చేయడం కానీ జరిగింది అయినా కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని కష్టాలు ఎన్ని ప్రాబ్లమ్స్ ఎదురు ఎదురిచ్చినా కూడా ఎక్కడగా వెనకడు వేయకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కానీ ప్రజలు కానీ సహకారంతో చంద్రబాబు నాయుడు గారి సూచన మేరకు అన్నా క్యాంటీన్ నిర్విరామంగా కొనసాగిస్తున్నాం పేదవానికి పట్టి అన్నం పెట్టడమే మాకు భాగ్యంగా భావిస్తూ చంద్రబాబు నాయుడు గారు సూచన మేరకు అన్నా క్యాంటీన్ దాదాపు మూడున్నర సంవత్సరంగా మనం కంటిన్యూ చేస్తున్నాం అయినా కూడా ఈ వైసీపీ ప్రభుత్వం వాళ్ళు రౌడీత్యంతో ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టిన కూడా చేశాం మనలా కూడా ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు గారు సీఎం అయినంత వెంటనే అన్నా క్యాంటీన్ పైన సంతకం పెట్టడం చాలా సంతోషం రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలకు అన్నం పెట్టాలా అనే ఉద్దేశంతో సంతకాల్లో మొదటి సంతకాల్లో చంద్రబాబు అన్న క్యాంటీన్ పైన సంతకం పెట్టడం జరిగింది ఈ కొత్తగా అన్న క్యాంటీన్ గతంలో ఓపెన్ చేసినటువంటి అన్నా క్యాంటీన్ ని మరలా మరమతులంద చేసి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నాడు ప్రారంభించడం జరుగుతోంది బ్రహ్మాండమైనటువంటి భోజన సౌకర్యం కానీ మూడు కోట్ల కూడా భోజనం పెంచే కూడా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం ఉప్పం నియోజకవర్గంలో కొంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు ప్రజలందరూ కూడా అందిస్తున్నారు ప్రజల పక్షాన ఎప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు నా ఉద్దేశమే పేదవానికి అన్నం పెట్టాలని కార్యక్రమం నిర్వహిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తుంటూ రాబోయే రోజులు ఎంతో బాగా నిర్వహిస్తామని తెలియజేసుకుంటున్నాం